ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత గుండ్లా పుండరీకాక్షరావు గారు. ఇప్పటిదాకా మనం తొమ్మిది వందల నామాలు పూర్తి చేసాం. ఇప్పుడు తొమ్మిది వందల ఒకటో నామం. తొమ్మిది వందల ఒకటి నుంచి వెయ్యి వరకు గల నామాలకి విభాగం పద్దెనిమిదో విభాగం ఇది. శ్రీ లలితామాత తత్వము అనే విభాగం కింద ఈ నామాలు మనకి వివరిస్తున్నారు. తొమ్మిది వందల ఒకటో నామం నాదరూపిణి. నాదరూపిణి అయి నమో నమః. నాదరూపిణి అంటే అనాహత కమలంలో ఉన్న నాదస్వరూపురాలు. నాదస్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. నాదం నుండే శబ్దాలన్నీ పుట్టాయి, వేదాలు పుట్టాయి. ఇవన్నీ కూడా పరమేశ్వరి రూపమే. తొమ్మిది వందల రెండవ నామం విజ్ఞాన కలన. విజ్ఞాన కలనాయై నమో నమః. విజ్ఞాన అంటే బ్రహ్మజ్ఞానం, కలన కలిగి ఉన్నది, విశేషమైన జ్ఞానమే బ్రహ్మజ్ఞానం. నాదం నుండే సమస్త బ్రహ్మజ్ఞానం ఉద్భవిస్తోంది. బ్రహ్మస్వరూపంగా గల నాదరూపిణి అయిన శ్రీమాతకు నమస్కారం. చతుర్వేదాలు, ఉపనిషత్తులు, రెండోది షడంగములు, మూడు మీమాంస, నాలుగు న్యాయం, ఐదు పురాణాలు, ఆరు ధర్మశాస్త్రాలు, అంటే పద్నాలుగు విద్యలు. ఈ పద్నాలుగు విద్యలలో బ్రహ్మతత్వజ్ఞానం నిండి ఉంది. తొమ్మిది వందల మూడవ నామం కళ్యా. కళ్యాయే నమో నమః. కళ్యా అంటే కళలయందు నేర్పుగలది. కళలయందు నేర్పురాలైన శ్రీమాతకు నమస్కారం. మాత ఆనంద కళాస్వరూపిణి, సకల విద్యాస్వరూపురాలు. శ్రీమాత సర్వకళలకు నిధి కనుక కళ్యా అనే నామం సార్థకం. సంస్కృతంలో ళ కారం లేదు కాబట్టి కళ్యా అనే నామం చెప్పుకుంటున్నాం మనం. తొమ్మిది వందల నాలుగో నామం విదగ్ధ. విదగ్ధాయే నమో నమః. విదగ్ధ అంటే నేర్పరురాలు. నేర్పరురాలైన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత నిర్వహించే పంచకృత్యాలలో నేర్పరురాలు. తొమ్మిది వందల ఐదవ నామం బైందవాసన. బైందవాసనాయే నమో నమః. బైందవాసన అంటే సహస్రారం నందలి బిందువు ఆసనంగా కలది. శ్రీచక్రం నందలి బిందువు ఆసనంగా కలది. భ్రూమధ్యం నందలి వర్తులాకారంలో ఉన్న బిందువు ఆసనంగా కలది. సహస్రారం నుండి సహస్రారం నందలి బిందువు ఆసనంగా గల శ్రీమాతకు నమస్కారం. బ్రహ్మరంధ్రం నందు సహస్రార కమలం ఉంది. అందు కర్ణికలో బిందువు ఉంది. అందులో శ్రీ లలితా పరమేశ్వరి స్థిరురాలై ఉంది. తొమ్మిది వందల ఆరో నామం తత్వాధిక. తత్వాధికాయే నమో నమః. తత్వ ప్లస్ అధిక, తత్వముల కంటే అధికురాలు. తత్వముల కంటే అధికురాలైన శ్రీమాతకు నమస్కారం. ప్రళయ పర్యంతం ఉన్న వస్తువులకు తత్వాలు అని పేరు. మనకు భోగంగా ఉన్న వస్తువులు కాదు. ఈ శరీరములు మాత్రం ప్రళయపర్యంలో ఉండును అని సౌభాగ్య భాస్కరం చెప్తోంది. భోగ వస్తువులు కూడా తత్వంలోని తత్వాలలోని వే అని చెప్తున్నారు వైద్యనాథ దీక్షితులు.
తత్వాలు ఇరవై నాలుగు. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ విషయాలు. ముప్పై ఆరు తత్వాలు కూడా ఉన్నాయి. పంచభూతాలు, పంచ ప్రాణాలు, పంచ తన్మాత్రలు, పంచ విషయాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ప్రకృతి, అవ్యక్తము. ఇవన్నీ ముప్పై ఆరు తత్వాలు అని శ్రీవత్స నిఘంటువు చెప్తుంది. తర్వాత నామంలో తత్వాల కంటే అధికురాలైన పరబ్రహ్మ స్వరూపిణైన మాతను గురించి వస్న్యాదులు చెప్తున్నారు. అదేమిటో చూద్దాం. తొమ్మిది వందల ఏడవ నామం తత్వమయి. తత్వమయే నమో నమః. తత్వమయి అంటే చిన్మయ స్వరూపురాలు. చిన్మయ స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. తత్వం అంటే పరమ పరమాత్మ జ్ఞానం. పరమాత్మ జ్ఞానం సర్వత్రా నిండి ఉంది. పై నామంలో చెప్పిన తత్వాల కంటే కూడా, అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనం ముప్పై ఆరు తత్వాలు, ఇరవై నాలుగు తత్వాలని. అయితే ఆ తత్వాల కంటే కూడా అతీతురాలై ఆనంద స్వరూపురాలై ఈ నామంలో ఆవిడ వెలసిల్లుతోంది తత్వమయి అనే నామంలో. తత్వం అంటే బ్రహ్మం. తొమ్మిది వందల ఎనిమిదవ నామం తత్వమర్ధ స్వరూపిణి. తత్వమర్ధ స్వరూపిణి నమో నమః. తత్ ప్లస్ తత్వం ప్లస్ అర్ధస్వరూపిణి. తత్ త్వం పదాలు అర్ధస్వరూపురాలని అర్థం. తత్వమసి అనే మహావాక్యానికి అర్ధస్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. దానికి ఇంకొక అర్థం కూడా ఉంది, బ్రహ్మము నీవే అయి ఉన్నావు అని కూడా భావం. తొమ్మిది వందల తొమ్మిదో నామం సామగాన ప్రియ. సామగాన ప్రియాయే నమో నమః. సామగాన ప్రియ అంటే సామవేద గానము అందు ఇష్టం కలది. సామగానమందు ఇష్టం గల శ్రీమాతకు నమస్కారం. సామవేద నుండి సంగీతం ఉద్భవించింది. వేదానాం సామవేదోస్మి అని, వేదాలలో సామవేదాన్ని నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పారు కదా. వాక్కు రసం రుక్కు. వాక్కు అంటే వాణి అని కూడా చెప్తున్నారు. రుక్కు రసం సామం, సామరసం గానం. సామగానం మానసిక ప్రశాంతతని ఇస్తుంది. తొమ్మిది వందల పదవ నామం సౌమ్య. సౌమ్యాయై నమో నమః. సౌమ్య ఉమతో కూడిన శివుడు, చంద్రమండల రూపంలో ఉన్న లలితా పరమేశ్వరి. యజ్ఞంలో సోమలతా రూపంలో ఉంది. సోమయాగంచే ఆరాధింపదగినది అని అర్థాలు. క్షమాగుణము గలది, శాంత స్వరూపురాలు, శాంత స్వభావురాలు అని కూడా అర్థం ఉంది. సోమయాగంలో ఆరాధింపతగిన శ్రీమాతకు నమస్కారం. బుధగ్రహానికి సౌమ్య అని పేరు కనుక బుధగ్రహ స్వరూపురాలు అని కూడా భావం. తొమ్మిది వందల పదకొండో నామం సదాశివ కుటుంబిని. సదాశివ కుటుంబిన్యై నమో నమః. సదాశివ కుటుంబిని సదాశివుని భార్య. సదాశివుని భార్య అయిన శ్రీమాతకు నమస్కారం. సదాశివునికి శ్యామల, శుద్ధ విద్య, అశ్వారూఢ భార్యలున్నారు. వీరి రూపాలతో ఉన్నది ఆవిడే శ్రీమాతే. పంచబ్రహ్మలలో సదాశివుని భార్య, సదాశివునితో ఐక్యమొందినది.
సదాశివుని కుటుంబం విచిత్రంగా ఉంటుంది. విషం ఆహారం, పాములు ఆభరణాలు, గజచర్మం వస్త్రాలు, శరీరానికి చందనం భస్మం, నివాసం పర్వత ప్రదేశం, వాహనం నంది, శిరస్సుపై గంగాదేవి, పక్కన పార్వతీదేవి. పార్వతీదేవి వాహనమేమో సింహం, కుమారుల వాహనాలు ఎలుక నెమలి. ఇది ఒక విచిత్రమైన కుటుంబం. సింహానికి ఆహారం నంది, పాముకు ఆహారం ఎలుక, నెమలికి ఆహారం పాము. ఇవన్నీ ద్వేషాలు లేక కలిసిమెలిసి ఉన్నాయి. అంటే సదాశివునిలో ఉన్న శ్రీమాత శక్తి ప్రభావమే. తొమ్మిది వందల పన్నెండో నామం సవ్యాపసవ్య మార్గస్థ. సవ్యాపసవ్య మార్గస్థాయే నమో నమః. సవ్య అంటే కుడి, అపసవ్య ఎడమ, మార్గస్థ మార్గముల యందు ఉన్నది. సూర్యునికి కుడి ఎడమ మధ్య భాగాలందున శ్రీమాతకు నమస్కారం. శివసూత్రంలో ఏం చెప్తున్నారంటే సవ్యాపసవ్య సౌషుమ్నేషు అనే ప్రయోగంలో సవ్యం అంటే ఇడానాడి, అపసవ్యం అంటే పింగళానాడి, సుషుమ్నా నాడి మార్గపదం. ఈ మూడు నాడులందు శ్రీమాత స్థిరమై సహస్ర కమలం నుండి ఆధార చక్రం వరకు, ఆధార నుండి సహస్రార కమలం వరకు అవరోహణ ఆరోహణ మార్గాల్లో సంచరిస్తూ ఉంటుంది. ఇది యోగ పద్ధతి. ఈ విధంగా శ్రీమాత మూడు మార్గాలందు సంచరిస్తూ ఉంటుంది. తొమ్మిది వందల పదమూడో నామం సర్వాపద్వి నివారిణి. సర్వాపద్వి నివారిణే నమో నమః. సర్వ ప్లస్ ఆపత్, సర్వ ఆపదల నుండి, నివారిణి నివారించునది. సర్వ ఆపదల నుండి నివారించు శ్రీమాతకు నమస్కారం. సవ్య అపసవ్య మార్గాలలో సంచరించు శ్రీమాతను ఉపాసించలేని వారు మాత నామాలను భక్తితో పారాయణం చేస్తే సర్వ ఆపదల నుండి విముక్తులవుతారు. శ్రీమాత పాదపద్మాలను ఆశ్రయించిన వారు ఆపదల నుండి బయటపడతారు. తొమ్మిది వందల పద్నాలుగో నామం స్వస్థ. స్వస్థాయే నమో నమః. స్వస్థ అంటే దుఃఖ రాగాది దోషాలు లేనిది, గుణాతీతురాలు, ఆరోగ్యకరమైన చిత్తంలో ఉంటుంది. త్రిగుణాలతో ఉన్న ప్రాణులు స్వస్థత లేకుండా ఉంటాయి. స్వస్థత లేనప్పుడు జీవితం కష్టంగా ఉంటుంది. శ్రీమాతకు ఇవి లేవు. త్రిగుణాలకు అతీతురాలు కనుక స్వ అంటే తన యొక్క స్థితిపై స్థా ఉంటుంది, తన స్థితి ఆనందం. గుణాతీతురాలైన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత సదా ఆనంద స్వరూపురాలు కనుక స్వస్థ. తొమ్మిది వందల పదిహేనవ నామం స్వభావ మధుర. స్వభావ మధురాయే నమో నమః. స్వభావ మధుర అంటే మధురమైన స్వభావం కలది, మధురమైన స్వభావం కల శ్రీమాతకు నమస్కారం. ఆనంద స్వరూపురాలైన శ్రీమాత స్వభావం మధురం. శ్రీమాత కురిపించే అమృతధారలు మధురం, వాక్కులు మధురం. తొమ్మిది వందల పదహారు ధీరా. ధీరాయే నమో నమః. ధీరా అంటే ధీరురాలు, జ్ఞానవంతురాలు, అద్వైత భావం కలది. ధీరురాలైన శ్రీమాతకు నమస్కారం.
ధీర నామంలో శ్రీమాత భక్తులకు జ్ఞాన విద్యను ప్రసాదిస్తుంది. జ్ఞాన విద్య వలన అద్వైత భావం సిద్ధిస్తుంది. తొమ్మిది వందల పదిహేడవ నామం ధీర సమర్చిత. ధీర సమర్చిత ఏ నమో నమః. ధీర అంటే జ్ఞానవంతులచే, సమర్చిత చక్కగా పూజలందుకునేది. ధీరులచే చక్కగా పూజలందుకునే శ్రీమాతకు నమస్కారం. జ్ఞానవంతులైన వ్యాసమహర్షి, శంకర భగవత్పాదులు, కాళిదాసు ఆది మహాకవులచే చక్కగా అర్చనలు అందుకునినది. వీరి రచనలే మాతకు అర్చనలు. తొమ్మిది వందల పద్దెనిమిది చైతన్యార్ఘ్య సమారాధ్య. చైతన్యార్ఘ్య సమారాధ్యాయే నమో నమః. చైతన్య ప్లస్ అర్ఘ్య, చైతన్యం అనేది పూజా ద్రవ్యముచే సమ ప్లస్ ఆరాధ్య చక్కగా అర్చింపదగినది. చైతన్యం అనే పూజా ద్రవ్యముచే చక్కగా అర్చింపదగిన శ్రీమాతకు నమస్కారం. ఈ నామంలో చైతన్యం ఒక పూజా ద్రవ్యం, అర్ఘ్యం అంటే ఉదకం, ఉదకం కూడా పువ్వులతో పాటు ఒక పూజా ద్రవ్యం. తొమ్మిది వందల పంతొమ్మిదో నామం చైతన్య కుసుమప్రియ. చైతన్య కుసుమప్రియాయే నమో నమః. చైతన్య కుసుమ, చైతన్యం అనేది పుష్పం, ప్రియ ఇష్టంగా కలది. జ్ఞానం అనే చైతన్య పుష్పం ఇష్టంగా గల శ్రీమాతకు నమస్కారం. చైతన్య పుష్పం అంటే జ్ఞాన పుష్పము. ఈ పుష్పంలోని తేనె శ్రీదేవి. ఇది అమృతం వంటిది. ఈ జ్ఞానామృతాన్ని ఆస్వాదించిన వారు అమృతతుల్యులు అవుతారు. తొమ్మిది వందల ఇరవయో నామం సదోదిత. సదోదితాయే నమో నమః. సదా ప్లస్ ఉదిత, నిత్యము ఉదయించే సూర్యుని వలె ప్రకాశవంతమైనది. నిత్యము ఉదయించే సూర్యుని వలె ప్రకాశమానమైన శ్రీమాతకు నమస్కారం. భక్తుల హృదయాల్లో ఎల్లప్పుడూ సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే అజ్ఞానం అనే చీకటి నశించి సర్వత్రా ప్రకాశమానమై ఉంటుంది. తర్వాత నామాలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.